జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 28వ శ్లోకము. ద్రవ్యయజ్ఞాః తపోయజ్ఞాః యోగయజ్ఞాః తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు, ఇలా చెబుతూ ఉన్నాడు. అర్జున, భగవానుని యొక్క అంటే నా యొక్క జన్మ కర్మ వీటిని తెలుసుకోవటం భగవదవతార రహస్య జ్ఞానము అని అంటారని కదా చెప్పాను. ఆ జ్ఞానమొకటి, ఆత్మ వేరు శరీరము వేరు అనేటటువంటి జ్ఞానము, ఈ లోకములో ఉన్నటువంటి అన్ని వస్తువులలో భగవానుణ్ణి అంతర్యామిగా కలిగినటువంటి జీవుడు ఉన్నాడని, అన్నీ బ్రహ్మాత్మకములే అనేటటువంటి జ్ఞానము. ఇటువంటి జ్ఞానము కలిగినటువంటి కర్మయోగులు ఏం చేస్తూ ఉంటారంటే వారు వారు చేసేటటువంటి పనులు కర్మలన్నింటినీ కూడా ఆ భగవానుని ఆరాధనగా చేస్తూ ఉంటారు కనుక వాటిని యజ్ఞముల్లాగా మారుస్తూ చేస్తూ ఉంటారు. ఆయా కర్మల చేత వారు బంధింపబడకుండా ఉండటం కోసం అలా చేస్తూ ఉండేటటువంటి యజ్ఞాలు రకరకాలుగా ఉన్నాయి అని కదా చెబుతూ ఉన్నాను. ఆ వివిధమైనటువంటి యజ్ఞాలలో కొన్ని యజ్ఞములను గురించి చెబుతూ ఉన్నాను, శ్రద్ధగా విను అర్జున. ద్రవ్య యజ్ఞాలు అని కొందరు కర్మయోగులు మంచి పట్టుదలతోని చేస్తూ ఉంటారు. ద్రవ్యయజ్ఞము అనంటే న్యాయముగా ధనాన్ని ఆర్జిస్తారు. ఆర్జించినటువంటి ధనాన్ని దేవతా ఆరాధనలకు వినియోగించుట, ఎవరికైనా అవసరము ఉంటే వారు దానిని సక్రమంగా వినియోగిస్తారా లేదా చూసి వారికి దానం చేయటం, అంటే సత్పాత్ర దానము చేయటం. అంతేకాకుండా యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ఉంటారు. ఇట్లాంటి వాటిల్లో వారు న్యాయముగా ఆర్జించినటువంటి ధనాన్ని వినియోగిస్తూ ఉంటారు. దీనిని ద్రవ్య యజ్ఞము అని అంటారు. ఇలాంటి ద్రవ్య యజ్ఞము కొందరు చేస్తూ ఉంటారు.
అయితే ఇంకొక రకమైనటువంటి యజ్ఞం ఏమిటంటే తపోయజ్ఞము. తపస్సు అనంటే మంచి ఆలోచనలు వారి మనస్సులో సంతతము నడుస్తూ ఉండేటట్టుగా చూసుకోవటం, అదొక అద్భుతమైనటువంటి తపస్సు. తపస్సు అనంటే భోగములను తగ్గించుకోవటం, ఏకాదశి ఇట్లాంటి ఉపవాసాదులు చేస్తూ ఉండటం. ఈ రకంగా మంచి ఆలోచనలు చేస్తూ భోగములను తగ్గించుకోవటం అనేటటువంటిది ఒక యజ్ఞం. ఇది తపోయజ్ఞం. దీన్ని కొంతమంది చేస్తూ ఉంటారు. ఇంకొక రకమైనటువంటి యజ్ఞము యోగ యజ్ఞం. యోగమంటే పొందటం, పొందాలనే కోరిక ఉండటం కూడా. ఏమిటా పొందటం అనంటే శ్రీరంగం, శ్రీవేంకటాచలము లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని, అక్కడే నివాసం ఏర్పరచుకోవాలి అనేటటువంటి ఒక కోరిక, ఒక నిష్ఠ కలిగి ఉండటం. కావేరీ, గంగా ఇత్యాది పుణ్యతీర్థాలకు వెళ్ళాలి అనేటటువంటి కోరిక, నిష్ఠ కలిగి ఉండటం, వెళ్ళాలి అనేటటువంటి ఆశ పడటం, ఇది యోగ యజ్ఞం. దివ్యదేశాలకు వెళ్ళాలని, పవిత్రమైనటువంటి ఆశ్రమాలకు వెళ్ళాలి అని, అక్కడ నివాసం ఏర్పరచుకోవాలి అని ఇట్లాంటి కోరిక ఉండటం అనేటటువంటిది కూడా ఒక యజ్ఞమే. ఇది యోగ యజ్ఞం అంటారు. అర్జున, మరొక రకమైనటువంటి యజ్ఞం స్వాధ్యాయ యజ్ఞం. వేదాభ్యాసము చేయటం, పురాణ, ఇతిహాస, దివ్య ప్రబంధాది గ్రంథాలను అధ్యయనం చేయటం, ఇది స్వాధ్యాయ యజ్ఞం. ఇంకొక రకమైనటువంటి యజ్ఞం జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞము అంటే అభ్యసించినటువంటి గ్రంథములలోని అర్థాన్ని గ్రహించటం. శ్రీరామాయణ భాగవతాది గ్రంథాలను అర్థపూర్వకముగా వినటం, ఆయా గ్రంథముల మీద ప్రవచనాదులను నిర్వహించటం, ఇది జ్ఞానయజ్ఞం. అర్జున, ఈ రకంగా కర్మయోగులు బ్రహ్మాత్మక భావనతో ఆయా యజ్ఞాలలో నిష్ఠ కలిగి ఉంటారు అంటూ భగవానుడు చేస్తూ ఉన్నటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ స్వామి అనుగ్రహిస్తున్నటువంటి రకరకాల యజ్ఞములలో మనము ఏవేవి చేయగలమో వాటిని మన నిత్య జీవితములో చేస్తూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ద్రవ్యయజ్ఞాః తపోయజ్ఞాః యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.